మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు అటు చంద్రబాబు నాయుడు గారికి టీడీపీకి ఒక ఛాలెంజ్ అయితే విసిరబోతున్నట్టుగా తెలుస్తుంది సార్. అదేంటంటే ఇప్పటి వరకు ఆయన ఒక పార్ట్ టైం పొలిటీషియన్స్ గా అయితే ఉండడం చూసామంటే కొన్ని సందర్భాలను బయటకు రావడం, హడావిడి చేయడం, మళ్ళీ ప్యాలెస్కి వెళ్ళిపోవడం, ఇటువంటి సందర్భాలే చూసాం. ఇప్పుడు ఫుల్ గా యాక్టివ్ అయిపోతున్నారు, జనంలో తిరగబోతున్నారు, నిరసనలో పాల్గొనబోతున్నారు. దానికోసం ఒక కంప్లీట్ యాక్షన్ ప్లాన్ కూడా సిద్ధం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. సో ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు జనంలోకి వచ్చేసి మొత్తం ప్రభుత్వానికి అగెనిస్ట్ గా ఫైట్ చేస్తే ఏ రకంగా ఇంపాక్ట్ ఉంటుంది? మరి దీన్ని అటు కూటమి గవర్నమెంట్ ఏ విధంగా ఎదుర్కొంటుంది? మరి దీని పరిణామాలు ఏ విధంగా ఉంటాయి? సో ఏ విధంగా చూస్తారు సార్ మీరు దీన్ని?
మామూలుగా ఏంటంటే అధికార పక్షం ప్రతిపక్షాన్ని బలహీనపరిచి వీక్ చేయాలని అనుకుంటుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా అదే జరుగుతుంది. చంద్రబాబు ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి జగన్ని లేకపోతే వైసీపీని బలహీనపరచాలి, వైసీపీని సపోర్ట్ చేసిన బ్యూరోక్రాట్స్ని వేధించాలి, కేసులు పెట్టాలి అనేది ఈ ప్రభుత్వం ప్లాన్ చేసింది. దాని ప్రకారం ముందుకెళ్తుంది. అది దాపరికం కూడా ఏం లేదు. అధికారంలోకి రాకముందే లోకేష్ రెడ్ బుక్ని ప్రకటించాడు కూడా. రెడ్ బుక్లో పేర్లు రాసుకున్న వాళ్ళందరూ భరతం పడతా ఉన్నాడు. అదే జరుగుతుంది కూడా. అయితే దానివల్ల అనుకున్నంత ఎఫెక్ట్ వస్తుందంటే కొంతవరకు వచ్చింది. కొంతమంది సైలెంట్ అయిపోయారు వైసీపీలో, కొంతమంది జైలుకి వెళ్ళి ఆరోగ్యాలు పాడు చేసుకున్న వంశీ, వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు ఉన్నారు. ఈ దెబ్బకి కొడాలి నాని లాంటి వాళ్ళు సైలెంట్ అయిపోయారు. రోజా లాంటి వాళ్ళు కూడా గట్టిగా మాట్లాడట్లేదు, ఇంతకు ముందులాగా లేరు. సో దీంతో జగన్ కూడా ఒక 4 నెలల పాటు సైలెంట్గా ఉన్నాడు. దాని తర్వాత కూడా ఇప్పటి వరకు అతను పార్ట్ టైం పొలిటీషియన్ లాగానే, అంటే బెంగళూరులో మెయిన్గా ఉంటూ అప్పుడప్పుడు తాడేపల్లికి వస్తూ కలుస్తూ ఉన్నాడు తప్ప ఫుల్ ప్లెడ్జెడ్గా జనం లేక రాలేదు. దానికి కారణం కూడా ఏంటంటే కొంతవరకు హనీమూన్ టైం అంటారు, అలాగా హనీమూన్ టైం ఇచ్చారు. దాని తర్వాత ప్రజల్లో కొంత వ్యతిరేకత వచ్చిన తర్వాత వద్దామన్న, ఫుల్గా వద్దామనే ప్లాన్ ఉంది. అయితే ఇక్కడ కేసీఆర్తో కంపేర్ చేసినప్పుడు జగన్ చాలా చాలా బెటరు. కేసీఆర్ ఇప్పటికి కూడా జనంలోకి యాక్టివ్గా రావట్లేదు. జగన్ 4వ నెలల నుంచే ఆయన రంగంలోకి దిగాడు, అనేక చోట్లకి వెళ్ళాడు. రైతుల సమస్యలు, ఇటు మామిడి రైతుల సమస్యలు, ఇటు పత్తి, తర్వాత పొగాకు రైతుల సమస్యలు, ఇలాగా అనేక విషయాల్లో జగన్ వస్తున్నాడు. అలాగే ఎప్పుడూ లేనిది కార్యకర్తలతో కలుస్తున్నాడు, నాయకులతో ఎప్పటికప్పుడు సమీక్షా సమావేశాలు పెడుతున్నాడు, ఇవన్నీ చేస్తున్నాడు. కాకపోతే పూర్తి స్థాయి అగ్రెసివ్ బ్యాటిల్లోకి దిగలేదు జగన్ ఇప్పటి వరకు. వాళ్ళకి ఈ మధ్యకాలంలో మంచి కలిసి వచ్చిన అంశం ఏంటంటే మెడికల్ కాలేజీలు. మెడికల్ కాలేజీలు జగన్ వెర్షన్ ఏంటంటే 1923 నుంచి 2019 వరకు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఆధ్వర్యంలో 12 మెడికల్ కాలేజీలు ఉన్నాయి. నేను వచ్చిన తర్వాత కేంద్రం సహకారంతో 17 మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాను. అందులో 8 మెడికల్ కాలేజీలు ఆల్రెడీ ఫంక్షన్ లేకి వచ్చాయి, మిగతా కూడా వస్తాయి ఒక మెడికల్ కాలేజీకి సంవత్సరానికి 1000 కోట్లు ఖర్చు పెడితే అవి ఫంక్షన్లోకి వస్తాయి, దానివల్ల ప్రయోజనాలు ఏంది అనే దానికి కూడా జగన్ ఒక లాజిక్ చెప్పాడు. అంటే విద్య కానీ, హాస్పిటల్స్ కానీ, ఆర్టీసీ కానీ ఇవన్నీ ప్రభుత్వం దగ్గర ఎందుకు ఉన్నాయంటే ఇవి ప్రజలకి, పేద ప్రజలకి అందుబాటులో ఉండాల్సిన సర్వీసెస్ కాబట్టి ఇవి ప్రభుత్వం దగ్గర ఉంటే పేదలకి న్యాయం జరుగుతుంది. ఇవి కూడా ప్రైవేటైజ్ చేస్తే, ఇప్పుడు బస్సులన్నీ ప్రైవేట్కి ఇస్తే వాడు రేట్లు పెట్టి వాయిస్తాడు. అట్లాగే హాస్పిటల్ అన్నీ ప్రైవేటైజ్ చేస్తే పేదలకు వైద్యం అందదు. అట్లాగే స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ కానీ లేకపోతే పేదలు చదువుకోలేరు. కాబట్టి ఈ మూడు రంగాలు ఎందుకున్నాయి అంటే పేదలకు అందుబాటులో ఉండాలని. అందుకనే మెడికల్ కాలేజీలు కూడా ఎందుకు అందుబాటులో ఉండాలి, గవర్నమెంట్ దగ్గర ఎందుకు ఉండాలి కాలేజీలు అంటే పేదలకి వైద్యము, సీట్లు, మెడికల్ సీట్లు దొరుకుతాయి కాబట్టి ఇది ఉండాలి. అందుకని నేను ఈ పని చేశాను. జిల్లాకు ఒక టీచింగ్ హాస్పిటల్ పెట్టి దాన్ని సర్వసమగ్రంగా డెవలప్ చేస్తే 8 నియోజకవర్గాల ప్రజలకి హాస్పిటల్ అందుబాటులో ఉండేట్టుగా ప్లాన్ చేశాను. అట్లాగే సీట్లు, మెడికల్ సీట్లు అప్పటి వరకు 2360 ఉంటే నా హయాంలో 2550 యాడ్ అయినాయి. ఓవరాల్గా 4900 సీట్లు ఉన్నాయి. ఇందులో 50% ఫ్రీ సీట్లు అయితే 50% మేనేజ్మెంట్ కోటాలో ప్రైవేట్ కాలేజీల కంటే కూడా తక్కువనే ఉంటాయి ఫీజులు వాటితో పోలిస్తే. ఇప్పుడు దాన్ని పీపీపీ ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్లో ఇస్తే టోటల్ సీట్లు ప్రైవేటు అయిపోతాయి. అట్లాగే హాస్పిటల్ కూడా పేరుకి గవర్నమెంట్ అనేది ఉన్నా కూడా ఓవరాల్గా ప్రైవేట్ దీంట్లోనే వెళ్ళిపోతాయి అనేది జగన్ చెప్తున్నాడు. ఈ ఇష్యూ మీద తెలుగుదేశం వాళ్ళు ఏం స్టాండ్ తీసుకున్నారంటే అసలు జగన్ పీరియడ్లో ఒకటి కూడా కాలేజ్ డెవలప్ కాలేదని తీసుకున్నారు. దాంతో వీళ్ళకి కొంత ఊపు వచ్చింది. వైసీపీ వాళ్ళు ఎక్కడికక్కడ వెళ్ళి కాలేజీల దగ్గరికి వెళ్ళి సెల్ఫీలు తీసుకోవడం, అక్కడ ప్రోగ్రాములు చేయడం, ఇదిగో కాలేజీ కట్టున్నాం చూడండి అని చూపించడం అనేది జరిగింది. ఈ నేపథ్యంలో జగనే స్వయంగా ఇప్పుడు రేపు ప్రోగ్రాం పెట్టుకున్నాడు నర్సీపట్నంలో తాను నిర్మించిన కాలేజీ. ఎందుకంటే స్పీకర్ కూడా మాట్లాడి స్పీకర్ దీనికి వెళ్తే మైలేజ్ వస్తుందని చెప్పి జగన్ స్పీకర్ నియోజకవర్గం అయిన నర్సీపట్నంలో, స్పీకర్ అయ్యన్న పాత్రుడు నియోజకవర్గం అయిన నర్సీపట్నంలో కాలేజీ దగ్గరికి వెళ్ళాలనేది ప్రోగ్రాం.
ఓకే.
అయితే దానికి ముందు ఆయన విశాఖ వెళ్ళి రోడ్ షో నుంచి విశాఖ నుంచి వెళ్ళాలనేది ప్లాన్ రోడ్డు మార్గంలో. విశాఖలో ఎందుకంటే రెండు ఇది ఉన్నాయి. ఒకటేమో అక్కడ స్టీల్ విశాఖ ఉక్కు కర్మాగారం ఏదైతే ఉందో దాంట్లో చాలా మంది ఉద్యోగాల్ని మెల్లమెల్లగా తీసేస్తున్నారు. ప్రైవేట్ చేయమని ఒక పక్క చెబుతూనే ఒక పక్క ఉద్యోగస్తుల్ని తొలగిస్తున్నారు. కాబట్టి ఆ తొలగించబడిన ఉద్యోగుల కార్మిక సంఘాలతో సమావేశం. రెండు, నక్కపల్లి దగ్గర బల్క్ డ్రగ్ పార్క్ ఒకటి పెడుతున్నారు. దానికి యాంటీగా అక్కడ మత్స్యకారులు ఆందోళన చేస్తున్నారు. ఆ మత్స్యకారులను కలవడం. ఈ నక్కపల్లి ఎక్కడ ఉందంటే హోంమంత్రి అనిత నియోజకవర్గం అయిన పాయకరావుపేట నియోజకవర్గంలో ఉంది. సో తెలుగుదేశం మంత్రి ప్లస్ స్పీకర్ నియోజకవర్గాల్లో ప్రజల సమస్యల మీద రోడ్ షో నిర్వహిస్తే మంచి మైలేజ్ వస్తుంది అనేది జగన్ ప్లాన్ అనమాట. సో అది చూసుకొని నర్సీపట్నం వెళ్ళాలి. దీన్ని బ్రేక్ చేయడం కోసం ఈ కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే కరూరు విజయ్, మన దళపతి విజయ్ కరూరులో 41 మంది చనిపోయారు కాబట్టి కరూరు జరిగిన సంఘటన దృష్టిలో పెట్టుకొని మేము రోడ్ షోకు అనుమతి ఇవ్వమని విశాఖ ఎస్పీ జగన్కి తెలియజేశాడు. నువ్వు మామూలు నీ కాన్వాయ్తో వెళ్తే మేము అనుమతిస్తాం, కానీ రోడ్ షోలు ప్రజల్ని రప్పిస్తే మేము ఇవ్వమన్నాడు.
ఓకే.
నువ్వేంది అనుమతి ఇచ్చేది, నేను పోతానని జగన్ అంటున్నాడు. కాబట్టి ఇది అంటే జగన్ ఉద్దేశం ఏంటంటే దీన్ని రప్చర్ చేసి ప్రజల సమస్యల మీద ప్రజల్ని కలవడానికి ప్రభుత్వం అనుమతించట్లేదు అన్న వెర్షన్ తీసుకురావాలి అనేది జగన్కి ఉండే ప్లాన్. దీంతోపాటు మొన్న ఆయన ఇటు ప్రజాప్రతినిధులతోనూ నియోజకవర్గ ఇన్ఛార్జీలతోనూ మెయిన్ లీడర్స్తోనూ చాలా సుదీర్ఘంగా సమావేశం జరిపి సమీక్ష జరిపి ఆయన 2 ప్రోగ్రాములు తీసుకుందాం అన్నమాట. ప్రధానంగా ఒకటేమో మెడికల్ కాలేజీల మీద, రెండోదేమో నకిలీ మద్యం మీద. నకిలీ మద్యం కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున కుదిపేస్తుంది, కొంతమంది చనిపోతున్నారు, ప్రతి 4 బాటిల్లో ఒక బాటిల్ కల్తీదని చెప్తున్నారు, దాని వెనక పెద్ద స్కామ్ ఉందనేది జగన్ చెప్తున్నాడు. సో అది కొంత ప్రజల్లో, ఎందుకంటే తాగుబోతులు బలంగా ఉంటుంది. గతంలో కూడా జగన్ కూడా ఇదే ప్రాబ్లం. జగన్ కూడా ఈ రకరకాల పిచ్చి బ్రాండ్లు పెట్టి మద్యానికి దారుణంగా పెట్టి వాళ్ళందరూ జగన్కి యాంటీ అయిపోయారు. ఇప్పుడు కూడా ఈ కల్తీ దాన్ని కానీ ప్రధానంగా తీసుకొస్తే అందరిలో భయం స్టార్ట్ అవుతుంది. మనం తాగే ప్రతి ఒక్కడికి ఇది కల్తీ తాగుతున్నామా డౌట్ వచ్చేస్తుంది. ఒకప్పుడు ఏంటంటే మంచి బ్రాండ్లు కల్తీ చేయరులే అనుకునేవాడు. ఇవాళ వీళ్ళు ఆఫ్రికన్ మెథడ్లో ఇక్కడ కూడా సిస్టమేటిక్గా కల్తీ జరుగుతుందనే విషయం బయటకు వచ్చేసరికి అది జనాల్లో బాగా వెళ్ళింది. సో ఆ విషయాన్ని జగన్ తీసుకున్నాడు. దీంతో పాటు ఏంటంటే రచ్చబండ కార్యక్రమం కూడా 10వ తేదీ 22 10వ తేదీ నుంచి 22 అంటే కంప్లీట్గా ఏదో ఒక ప్రోగ్రాంలో జగన్ జనంలో ఉండాలని నిర్ణయించుకున్నాడు.
ఓకే.
అట్లాగే 28వ తేదీ కంప్లీట్గా రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు, ర్యాలీలు తెలియజేయాలని, అట్లాగే నవంబర్ 12న డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో ధర్నాలు చేయాలని, తర్వాత ప్రతి నియోజకవర్గం నుంచి ఈ సమస్యల మీద 50,000 సంతకాలు చేసి 1 కోటి సంతకాలు కలెక్ట్ చేసి నవంబర్ 26న గవర్నర్లు రావాలని ఇలాగ ఒక ప్రోగ్రామ్ షెడ్యూల్ అనేది నిన్న ప్రకటించాడు. ఈ క్రమంలో ప్రభుత్వం మీద ఎట్లాగో విమర్శలు చేయడం మామూలే. అంటే జగన్ ఇప్పుడు అగ్రెసివ్ మోడ్లేకి, యాక్టివ్ మోడ్లేకి, ఫుల్ టైం మోడ్లేకి జగన్ దిగాడు. గతంలో కూడా ఫుల్ టైం మోడ్లేకి జగన్ దిగడం వల్లనే 2019లో కూడా జగన్ అధికారంలోకి రావడానికి ప్రధాన కారణం. ఎందుకంటే నిరంతరం ప్రజల్లో ఉండడం వల్ల ప్రజలు తన సమస్యలకి జగన్ అయితే పట్టించుకుంటాడు, వీళ్ళు పట్టించుకోవట్లేదు అనేది ఒక యాంగిల్ అయితే, రెండో యాంగిల్ జగన్ ఇచ్చిన హామీలనే మళ్ళీ చంద్రబాబు ఇంకొంత ఎక్కువ ఇచ్చి అవి ఫాలో అవ్వట్లేదు అన్న అభిప్రాయం జనంలో చాలా మందిలో ఉంది కాబట్టి దాన్ని జగన్ తీసుకోవడం, నేను చూడండి నేను ఏ పథకం ఇచ్చాను, చంద్రబాబు ఏ పథకం ఇస్తానన్నాడు, ఏమి ఇచ్చాడు అనేది కంపారేటివ్లో చెప్పి మళ్ళీ నేను వస్తే మీకు ఇవి ఇస్తాను, నేను ముందే చెప్పాను, నేను అబద్ధాలు చెప్పలేను, నేను లేనిది ఉన్నట్టుగా మసిపూసి మారేడు కాలేజీలను ఫండ్స్ ఎంత ఉన్నాయో ఆ మేరకు నేను ఇస్తానని చెప్పాను. కానీ చంద్రబాబు నేను 77,000 కోట్లు పర్ ఇయర్కి సరిపోయే పథకాలు ఇస్తే చంద్రబాబు 1,30,000 కోట్లకి విలువైన పథకాలు అనౌన్స్ చేశాడు. అంత డబ్బు ఉండే ఛాన్స్ లేదు కాబట్టి ఇవ్వడు మీకు, అది నేను అప్పుడే చెప్పాను, మీరు నమ్మారు, మళ్ళీ మోసపోయారు అనే విషయాన్ని జగన్ తీసుకెళ్తాడు. అంటే ఈ సంక్షేమం, తర్వాత ఇతర ప్రజల సమస్యలు, ఈ రెండు విషయాల్ని జగన్ ప్రధానంగా తీసుకుపోవడం. అట్లాగే సంపద సృష్టిస్తానని చంద్రబాబు అన్నాడు, ఏం సంపద సృష్టించాడు? మొత్తం అమరావతికి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి 2 లక్షల కోట్లు పెట్టబోతున్నారు. ఇప్పుడు 1,00,000 కోట్లు అమరావతి పెట్టడానికి ఉంది కానీ 5,000 కోట్లు మెడికల్ కాలేజీ పెట్టడానికి లేదని చెప్తున్నాడు. ఇటువంటి అనేక విషయాల్ని ప్రజల్లోకి నిరంతరం తీసుకెళ్లడం, దీన్ని అడ్డుకోవడానికి ప్రభుత్వం పోలీసులను ఉపయోగించి పర్మిషన్ లేకపోతే దాన్ని కూడా ఇష్యూ చేయడం అనేది జగన్ ముందున్న ఒక యాక్షన్ ప్లాన్గా మనకు అర్థమవుతుంది.
ఓకే.
దీన్ని చంద్రబాబు ప్రభుత్వం ఎలా ఎదుర్కోబోతుంది అనేది ఇప్పుడు చూడాలి. ఎందుకంటే ఒకటి, చంద్రబాబు ప్రభుత్వానికి ఇచ్చిన హామీలని నెరవేర్చగలిగే